హలో అండి, నేను అనూష. ఇవాళ వీడియోలో సాంబార్ పొడి లేకుండా సాంబార్ని చాలా సింపుల్గా మా అమ్మ చేసే స్టైల్లో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసి వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగానే ఇందులో మునక్కాడ వేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మునక్కాడ ముందు వేయడం వల్ల ఇవి తొందరగా ఉడుకుతాయి. ఈ మునక్కాడ వేసిన తర్వాత మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అలాగే మీకు కావాల్సిన వెజ్జెస్ అన్ని, నేనైతే వంకాయ తీసుకున్నాను. వంకాయ, టమాటో, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఇందులో రాళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీ రుచికి తగినంత వేసుకొని వీటన్నింటిని కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత వీటన్నింటిని ఒకసారి కలుపుకొని ఇందులో చింతపండు పులుసు, అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసి కలుపుకుంటూ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ Pappu Charu రెడీ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయకపోతే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా సింపుల్.